సద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరం dasara నవరాత్రులు అంటే మనందరము ఎంతో ఇష్టంగా జరుపుకునే శరద్ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి. అయితే ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి శరద్ నవరాత్రులకి ఒక విశేషం ఉంది. ప్రతి ఏడాది కూడా పది రోజులే జరుపుకుంటాం మనం dasara. ఈసారి ఏమైందంటే తిథి వృద్ధి చెందడం వల్ల dasara పదకొండు రోజులు జరుపుకుంటున్నాం. అందులో మరీ ముఖ్యంగా పదకొండు రోజులు జరుపుకుంటున్నాం కాబట్టి దాంట్లో ఒక రోజు కాత్యాయని దేవి యొక్క అవతార విశేషం ఉంటుంది. అయితే ఈ కాత్యాయని దేవి యొక్క అవతార విశేషం మనందరికీ తెలిసిందే. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతోందో, ఎవరికైతే ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదో, ఎవరికైతే గుమ్మం దాకా వచ్చిన సంబంధాలు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయో, అలాంటి వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఈ కాత్యాయని పూజని గనక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి వివాహ అవకాశాలు చాలా మెరుగుపడతాయి. అందుచేత కాత్యాయని అమ్మవారిని ఆ రోజు ఖచ్చితంగా పూజించాలి. అందుకనే ఈ నవరాత్రులు చాలా విశేషం. అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆ వైబ్రేషన్స్ ఉంటాయి కదా, అవి ప్రకృతితో కలిసి ఉండడం వల్ల ఆ రోజు ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చాలా ఎక్కువ పవర్ఫుల్ అన్నమాట. ఏ పూజ ఏ నామజపము చేసినా కూడా అది కూడా సంపూర్ణ శ్రద్ధాభక్తులతో చేస్తే నెరవేరకుండా అయితే మాత్రం ఉండదన్నమాట. ఈ తొమ్మిది రోజులు నియమంగా అలాగే మన ఛానల్లో మనం సంపుటీకరణ శ్లోకాలు కూడా చెప్పుకుంటున్నాం. ప్రతిరోజు కూడా కుంకుమతో పూజ చేస్తూ మంత్రంతో సంపుటీకరణ చేస్తూ ఉన్నటువంటి ఆ నామాల్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించినప్పటికీ కూడా అనేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాత్రులు అక్టోబర్ రెండో తేదీతో ముగుస్తాయి. అంటే సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ నుంచి, అంటే సోమవారం నుంచి అక్టోబర్ రెండో తేదీతో అమ్మవారిని పదకొండు రోజులు అలంకరించుకుంటాం, పదకొండు రోజులు పూజ చేసుకుంటాం కదా. ఈ పదకొండు రోజులకి పదకొండు విశేషమైనటువంటి అలంకారాలు ఉంటాయి, విశేషమైన నైవేద్యాలు ఉంటాయి, మంత్రాలు అన్నీ ఉంటాయి. మనం ఈ వీడియోలో ఏ రోజు అమ్మవారికి ఏ అలంకారం చేస్తారు, ఏ నైవేద్యం పెడతారు, ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. ముందుగా మనకి మరి మహాలయ అమావాస్య అయింది ముందు రోజు. మరి అమావాస్య నాడు మనం ఏ రకమైన ప్రోగ్రాములు పెట్టుకోం, అంటే ఇల్లు దులపడం కానీ అలాంటివి ఏం చెయ్యం. కానీ ముందు అంతకంటే ముందు రోజు శనివారం కదా, ఆ శనివారం నాడు మీరు ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్నటువంటి పాత సామాను, చెత్త చెదారం మొత్తం అంతా అంటే క్లీన్ చేసేసుకోండి. ఎందుకని శనివారం అంటున్నాను, అంతకంటే ముందు కూడా మీరు చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్లో మహాలయ పక్షాలు చేసుకుంటున్నట్లయితే మరి అడ్డం రాకూడదు కాబట్టి శని ఆదివారాలు, శనివారం పని మొదలు పెడితే అది ఆదివారం కూడా కంటిన్యూ చేసుకోవచ్చు, దోషం లేదు. లేకపోతే మీకు ఈ వారంలో ఎప్పుడైతే కుదిరితే, మంగళవారం శుక్రవారం కాకుండా ఎప్పుడు కుదిరితే అప్పుడు మీరు ఇల్లు ఇంట్లో ఉన్నటువంటి పాత సామాను, పాత వస్తువులు అన్నీ కూడా బయట పడేసేయండి.
పదకొండు రోజుల పాటు అమ్మవారిని మనం ఆరాధించాలంటే పెద్ద పెద్ద ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు. మనకున్న దాంట్లో చాలా సింపుల్గా తేలికగా మనం చేసుకోవచ్చు. అంటే ప్రతిరోజు మీరు ఎలాగైతే పూజ చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్నటువంటి లలిత అమ్మవారి యొక్క ఫోటో ఉంటే ఆ చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. అలాగే దుర్గాదేవి అమ్మవారి యొక్క ఫోటో ఉంటే అది పెట్టుకోవచ్చు. మా దగ్గర అమ్మవారి ఫోటోలు ఏం లేవండి, లక్ష్మీదేవి ఫోటో అమ్మవారి యొక్క ఫోటో మాత్రమే ఉంది అనుకుంటారా? అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని మనం ఈ dasara నవరాత్రుల్లో పూజ చేసుకోవచ్చు. అమ్మవారు అయితే చాలు, ఆ గౌరీదేవి, పార్వతీదేవి, దుర్గాదేవి, లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఎవరైనా పర్వాలేదు, మనం పూజించుకోవచ్చు. అయితే కొంచెం చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుంది. అమ్మవారి చిత్రపటం ఏది లేదనుకుంటే మీరు దుర్గా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని తెచ్చుకుని మీరు ఈ పది రోజులు కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు తీసుకోవచ్చు అనమాట. దుర్గమ్మవారి ఫోటో మనం పూజ గదిలో పెట్టుకుంటాము. చక్కగా మనం ఏం చేస్తామంటే దీపారాధన చేస్తాం. ముఖ్యంగా ఆవునేతి దీపారాధన చేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నించండి. సర్వకాల సర్వావస్థల యందు కూడా అమ్మవారి యొక్క కృప మన మీద ఉండాలి అని చెప్పి అనుకుందాం. అంటే మీరు ప్రతిరోజు ఈ నవరాత్రులు ప్రతిరోజు చేసేయాలండి పూజ, మాకు కుదరదు, ఉద్యోగాలు ఉన్నాయి అలా అనుకుంటారా? ప్రతిరోజు చేయనా చేయడానికి వీలు లేని వాళ్ళు ఇంట్లో ఏవైనా అడ్డంకులు రావచ్చు, లేకపోతే ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, బంధువుల రీత్యా ఏదో రకమైనటువంటి అవాంతరాలు రావచ్చు. అలాంటప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి రోజులలో, అన్ని రోజులు ముఖ్యమే కానీ మనకి వీలు కుదిరిన రోజులలో ఆ నామాన్ని జపించేసిన, అమ్మవారి యొక్క కుంకుమ పూజ చేసుకున్న మనకి తప్పనిసరిగా మన ఇంటి మీద అమ్మవారి యొక్క కృప ఉంటుంది. మరి ఈ నవరాత్రులు చేసుకోవడానికి ముందరగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక గడపలకి పసుపు రాయడం, ఇంటికేమో గుమ్మానికి మామిడాకు తోరణాలు కట్టడం, ఆ పసుపు రాసిన గడపలకి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టడం, ఇవేమి మర్చిపోవద్దు. ఇంట్లో వీలైతే ఈ తొమ్మిది రోజులైనా కానీ లేకపోతే రెండు రోజులకు ఒకసారైనా కానీ ధూపం కూడా వేసుకోవడం కంటిన్యూ చేయండి. ధూపం మాత్రం వేసుకోండి, ఎందుకంటే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. ధూపం ఎక్కడైతే ఉంటుందో, సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా అమ్మవారు వచ్చేస్తారనమాట. ఈ నవరాత్రులలో ఏం జరుగుతుందంటే జమ్మి చెట్టుని ఎక్కువ పూజిస్తారు. అమ్మవారు జమ్మి చెట్టులో కొలువై ఉంటారు అని చెప్పి ఒక నమ్మకం. అందుకు మీకు dasara నాడు అంటే పదో రోజు dasara నాడు అంటే అక్టోబర్ రెండో తేదీన ఖచ్చితంగా జమ్మి చెట్టుకి మనం మన కోరిక ఏమైతే ఉందో అది కాగితం మీద రాసి జమ్మి చెట్టుకి కడతారు. నేను మీకు స్క్రీన్ మీద జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేస్తూ ఆ కాగితం పెట్టినప్పుడు ఏ శ్లోకం అయితే చదవాలో ఆ శ్లోకాన్ని నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. శమీ సమేతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని శమీ సమేతే పాపం శమీ లోహిత కంటక ధారిణ్యర్జున బాణానాం రామస్య ప్రియవాదిని. కొంతమందికి కలసం ప్రతిష్ఠించుకుంటే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది అఖండ దీపం కూడా పెడతారు, కొంతమందికి ఆ ఆనవాయితీ ఉండదు. అఖండ దీపం పెట్టినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లోంచి బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లో ఎటువంటి అశౌచము రాకూడదు. ఈ నలసరి వచ్చిన వాళ్ళు కానీ ఇంకేదైనా కానీ అసలు ఇంట్లో కలపకూడదు అనమాట. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఆ పది రోజులు కూడా దీపం వెలిగేలా జాగ్రత్త తీసుకుండేలా ఉంటేనే అఖండ దీపం పెట్టండి. లేకపోతే మీకు ఏ రోజైతే కుదిరితే ఆ రోజు మామూలుగా దీపారాధన చేసుకోండి, ఆ దీప నైవేద్యాలతో మీ పూజ చేసుకోండి. అయితే ఏ రోజు ఏ అలంకారము అన్నది కూడా నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూస్తూ మీరు ఆ విశేషాలన్నీ కూడా వినండి. ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో ఏ రంగు పూలతో అమ్మవారిని పూజించాలి, ఏ దైవ మంత్రాలు మనం పఠించాలి అన్న విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి శ్రద్ధ విశ్వాసంతో. ఇందాక నాకు ఎవరో ఫోన్ చేశారు, లలితా సహస్రనామాలలో ఫలానా నామం చెప్పారు కదండి మీరు, అది చదివితే నిజంగా అవుతుందా అని ఒక అనుమానం. మీకు ఎప్పుడైతే నిజంగా అవుతుందా అన్న అనుమానం వస్తే అక్కడితో సరే, మీకు ఇంకేం అవ్వదు, అందులో అనుమానం లేదు. ఎందుకంటే జగజ్జనని లోకపావని ఆ అమ్మ తలుచుకుంటే కాందేది లేదు, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటాం. అలాంటి అమ్మవారి మీద నీకు అనుమానం వచ్చింది అంటే మనల్ని ఎవరు బాగు చేయలేరు. అందుచేత సంపూర్ణమైన విశ్వాసంతో ఖచ్చితంగా అవుతుంది అన్న నమ్మిక పూనికతో చేస్తే ఖచ్చితంగా అవుతుంది. అందులో రెండు దసరా నాడు ఉదయం ఏడున్నర నుంచి పది గంటల దాకా చాలా మంచి ముహూర్తం అన్నమాట. ఆ ముహూర్తంలో కనుక మీరు చేసుకున్నట్లయితే అది పూజ కానివ్వండి, దా జపం కానివ్వండి, ఏదైనా సరే పూజ. ఒకవేళ బ్రాహ్మీ ముహూర్తంలో కుదరకపోతే ఏడున్నర టు పది మధ్యలో దసరా నాడు ఏ రోజు చేసుకున్నా విజయం వరిస్తుంది అంటారు. అందుచేత ఆ సమయంలో మీరు చేసుకున్నట్లయితే పూజ జపము కానీ ఏమైనా చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి అన్నమాట. అయితే జమ్మి చెట్టుని ఎప్పుడు పూజించాలంటే దసరా నాడే సాయంకాలం ఐదు టు ఏడు మధ్యలో, సాయంకాలం ఐదు టు ఏడు మధ్యలో జమ్మి చెట్టుని పూజించాలి. ఇరవై రెండో తేదీ సోమవారం నాడు మొట్టమొదటి రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరిస్తారు. గులాబీ రంగు చీర కడతారు. అలాగే పులిహోరని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇరవై మూడు మంగళవారం అమ్మవారిని గాయత్రి దేవిగా అలంకరిస్తారు. నారింజ రంగు చీరలు అలంకరిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నాన్ని సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. పసుపు రంగు చీర కడతారు. అమ్మవారికి క్షీరాన్నం నైవేద్యంగా పెడతారు. దద్దోజనాన్ని కూడా నైవేద్యంగా పెడతారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ నాలుగో రోజు అమ్మవారిని కాత్యాయని రూపంలో, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పెళ్లి కాని వారు ఈ కాత్యాయని అమ్మవారి యొక్క అలా దర్శనం చేసుకోవడం, అక్కడ కూర్చున్న నామజపం చేసుకోవడం, పూజ ఏవైనా ఉంటే అలాంటివన్నీ అక్కడ చేసుకుంటే అవన్నీ పరిహారం అవుతుంది అనమాట. పరమాన్నం పెడతారు ఆ రోజు అమ్మవారికి, ఎరుపు రంగు చీరనే కడతారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ ఐదో రోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. గులాబీ రంగు చీర, గులాబీ పూలమాల ఇవన్నీ సమర్పిస్తారు. పొంగలి, చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడతారు. సెప్టెంబర్ ఇరవై ఏడు ఆరో రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని పూజిస్తారు కాబట్టి ఆకుపచ్చ రంగు చీరలో అలంకరించి పులిహోరని అలాగే పెసర పూరెల్ని నైవేద్యంగా పెడతారు. ఇక ఏడవ రోజు మహాచండీగా అమ్మవారిని పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అలంకరించి ఆ రోజు ఎక్కువగా కుంకుమ పూజలు కూడా చేసుకుంటారు. లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎనిమిదో రోజున అమ్మవారిని మూలా నక్షత్రం రోజు సరస్వతీదేవిగా తెల్లటి చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా పెడతారు. సెప్టెంబర్ ముప్పయో తేదీ తొమ్మిదో రోజు అమ్మవారిని శ్రీ దుర్గాదేవి అమ్మవారిగా పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను నైవేద్యంగా పెడతారు. ఇక పదో రోజు శ్రీ మహిషాసుర మర్దినిగా అమ్మవారి యొక్క అలంకారం ఉంటుంది. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెడతారు. అలాగే పులిహోరను కూడా నైవేద్యంగా పెడతారు. ఇక ఆఖరి రోజు అయినటువంటి అక్టోబర్ రెండో తేదీన అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి కింద అమ్మవారి యొక్క అలంకరణ ఉంటుంది. ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోరని గారెల్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రకంగా ఈ dasara నవరాత్రులు పది రోజులు కూడా ఈ రకంగా జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ నవరాత్రులు మిస్ చేసుకోకుండా, మరీ ముఖ్యంగా వివాహం కావాల్సిన వాళ్ళు ఈ నవరాత్రులను మిస్ చేసుకోకుండా కాత్యాయని మాత యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.